Hello friends, Gundeninda Gudigantalu serial March fifth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రోహిణిని వెతకడానికి మనోజ్, బాలు, మీనా వెళ్తారు కదా. ఈరోజైతే వాళ్ళకి రోహిణి కనిపిస్తుంది అనమాట. ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి వస్తుంది రోహిణి. మరి ఎలా వచ్చింది ఏంటి అనేది ఈరోజు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ జరగబోయింది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూడటం మాత్రం అస్సలు మర్చిపోద్దు. వీడియోస్ లైక్ చేయండి. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. కేపీ పాలెంలో రోహిణి కోసం బాలు, మీనా, మనోజ్ వెతుకుతుంటారు. మనోజ్పై బాలు సెటైర్లు వేస్తానే ఉంటాడనమాట. ఇంకా వాడి అతనికి కోపం వచ్చి ఒకచోట కారు ఆపమంటాడు. దాంతో బాలు ఆపుతాడనమాట. పౌరుషం పొడుచుకొచ్చింది, దిగరా దిగని బాలు అంటాడనమాట. దాంతో మనోజ్ దిగి ఇంతసేపు నాకు లిఫ్ట్ ఇచ్చినందుకు thanks అని వెళ్ళిపోతాడు. నీ దగ్గర పది రూపాయలు నువ్వు ఎలా వెళ్తావురా అని చెప్పి అంటాడనమాట. డబ్బులు కూడా లేవు కదా నీ దగ్గర, ఎలా ఊరంతా నీ భార్యను నడుచుకుంటూ వెళ్ళి ఊరంతా నీ భార్యను ఎత్తుక్కొని బాలు అంటాడనమాట. మీనా ఏంటండి అలా మాట్లాడతారు, అలా మాట్లాడుకోరు కదా అంటుందన్నమాట. పని వదిలేసుకొని మరి వీడి కోసం వస్తే పని పాట లేనోడికి కూడా పౌరుషం వస్తుంది, మనం వెళ్దాం పదా, ఇంత దూరం వస్తే కొంచెమైనా కృతజ్ఞత ఉందా వీడికి, మనకేం అవసరం లేదు కానీ పదా అని బాలు అంటాడనమాట. ఇంతలో చింటూ బాల్ కొట్టిన బాలు వాళ్ళ కారు తగులుతుంది. ఎవర్రా బాల్ కొట్టిందని చూసేసరికి చింటూ వస్తాడు. మీనా ఆంటీ అంటే చింటూ వస్తాడు అంటాడనమాట. ఇక్కడ ఉన్నావేంట్రా అని మీనా అడిగితే ఇదే మా ఊరు అని చింటూ చెప్తాడనమాట. మీరేంది మా ఊరికి వచ్చారని అడుగుతాడనమాట. మీ అమ్మమ్మకు ఫోన్ చేస్తే కలవట్లేదు ఏంటి, ఎక్కడుంది ఎక్కడుంది అని మీనా అంటుందన్నమాట. అమ్మమ్మకు ఫోన్ లేదు కానీ చింటూ చెప్తాడు. వీళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి అడుగుదాం పదండి అని చింటూని పట్టుకొని సుగుణ ఇంటికి వెళ్తారనమాట. మన వైపు ఇంకా తర్వాత జరిగిందంతా తలుచుకుంటే రోహిణి వాళ్ళ అమ్మగారితో మాట్లాడుతుంది అనమాట. వాళ్ళంతా బగబగా మండిపోతుంది, ఆ ఇంట్లో నేనేమైనా రాజభోగాలు అనుభవిస్తున్నానా, వాళ్ళు ఏమైనా కోటీశ్వర్లా అని రోహిణి అంటుందన్నమాట. నాకు కుటుంబం కావాలని అన్నీ సర్దుకొని బతికాను, మూడో కోడలు వచ్చే వరకు నేను రాణిలా బతికాను. సరే కొత్త కోడలు నగలు తెచ్చింది, మా అత్తయ్య ఆమెకే ఎక్కువ విలువిస్తుంది అనుకున్నాను, ఈలోపు ఇది బయటపడింది. ఉద్యోగం సద్యోగం లేని మొగుడితో కాపురం చేయొద్దు, ఆ అబద్ధం చెప్పి మోసం చేసేవాడితో నేను బతకలేను అని రోహిణి అంటుందన్నమాట. నువ్వు నీ చుట్టూ ఒక గీత గీసుకొని బతుకుతున్నావు, దొంగతనాలు జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అందమైన భార్యని ఇంట్లోనే పెట్టుకొని ఇంకో అమ్మాయితో తిరిగే వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో పోలిస్తే నీ భర్త చేసిన తప్పెంత అని రోహిణి వాళ్ళ అమ్మగారు అంటారనమాట. అమ్మ అక్కడ నాకు అన్ని సమస్యలు, ఇప్పుడు నేను బ్యూటీ పార్లర్ అమ్మేసి అక్కడే పనిచేస్తున్నాను, అది ఎక్కడ బయటపడుతుందోనేమోనని భయంగా ఉంది. దానికి తోడు మలేషియా నుంచి మీ నాన్న ఎప్పుడు వస్తాడని మా అత్తయ్య మాటి మాటికి అడుగుతూనే ఉంటుంది. ఇవన్నీ తట్టుకుని అక్కడ ఉండి ఎందుకు, నా భర్త కోసమే ఆ మనిషి నాతోనే ఉంటూ మోసం చేశాడు, ఆ బాలు మీనా నన్ను పురుగును చూసినట్లు చూస్తున్నారు, అది చూసి తట్టుకోవడం నా వల్ల కావట్లేదని రోహిణి వాళ్ళ అమ్మగారితో చెప్పి బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా వీళ్ళు రోహిణి మనోజ్ సారీ మనోజ్ మీనా బాలు బయలుదేరతారు కదా, కార్లో వస్తారనమాట. ఆ కార్ సౌండ్ చూసి బయటకు వెళ్ళి చూస్తుంది రోహిణి, షాక్ అవుతుంది అనమాట. మా కొంప మునిగింది, బాలు వాళ్ళతో పాటు మనోజ్ ఇక్కడికి వచ్చాడు, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నట్లు తెలిస్తే మొత్తం బయటపడుతుంది, నువ్వు బయటపడుకుని లోపలికి వెళ్ళి దాక్కుంటుంది అనమాట రోహిణి. ఇన్నాళ్ళకి ఈ అమ్మని చూడ వాళ్ళ ఇంట్లోకి రాగానే రోహిణి వాళ్ళ అమ్మ అంటుంది అనమాట, ఇన్నాళ్ళకి ఈ అమ్మని చూడాలనిపించిందా మీకు, మీరు రావడం సంతోషంగా ఉందని లోపలికి తీసుకెళ్తుంది అనమాట రోహిణి వాళ్ళ అమ్మగారు. ఏదో పని మీద వచ్చినట్టున్నారా అని అడుగుతుంది అనమాట. వెళ్ళిపోయిన వాళ్ళని, పారిపోయిన వాళ్ళని, దాక్కున్న వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళడమే నా పని అయిపోయిందమ్మా అని బాలు ఆవిడకి సమాధానం చెప్తాడనమాట. అదేంటి బాబు అలా మాట్లాడుతున్నాను, ఆవిడైతే షాక్ అవుతుంది అనమాట.
ఈ అబ్బాయి అని సుగుణ అంటే వీళ్ళ అన్నయ్య అని మీనా చెప్తుంది అనమాట. మంచినీళ్ళు తెస్తారని లోపలికి వెళ్తుంది అన్నట్టు ఆవిడ నిన్ను వెతుక్కుంటూ వచ్చినట్లున్నారని అంటుంది. ఇక్కడికే ఎందుకు వచ్చారు, నువ్వు మా అమ్మవని తెలిసిపోయిందా అని రోహిణి అడుగుతుంది. తెలియడం లేదే అని వాళ్ళిద్దరూ లోపల మాట్లాడుకుంటూ ఉంటారనమాట. తొందరగా వాళ్ళు వెళ్ళేలా చూడు, ఇక్కడ ఉండమని అనుకో పొరపాటును కూడా నోరు జారకని రోహిణి అంటుంది. సరేలే అని చెప్పి ఆవిడ రోహిణి వాళ్ళ అమ్మగారు వెళ్ళిపోతుంది అనమాట. ఇంతలో చింటూ మనోజ్ దగ్గరికి వచ్చి ఓ ఏరోప్లేన్ చూపించి ఇది నాకు అత్తయ్య కొనిచ్చిందని చెప్తాడనమాట. ఇంకా దాంతో రోహిణి సుగుణమ్మ ఇద్దరు షాక్ అవుతారనమాట. అత్తయ్య అంటున్నాడు, మీ అమ్మాయి దుబాయ్ నుంచి వచ్చిందా అని మీనా అడుగుతుంది. లేదమ్మా, ఇక్కడ ఓ అమ్మాయి ఉంటుంది, తను వచ్చి వెళ్తుంటుంది అని సుగుణమ్మ కవర్ చేస్తుంది అనమాట. కాదు కాదు, ఇది నాకు కళ్యాణి అత్తయ్య కొనిపెట్టిందని చింటూ అంటాడు. ఈ పేరు ఎక్కడో విన్నానే అని మీనా అంటుంది అనమాట. మీరు ఎందుకు వచ్చారమ్మా అని సుగుణ వాళ్ళని డైవర్ట్ చేస్తుంది అనమాట టాపిక్ నుంచి. ఓ ఫ్రాడ్ను వెతుక్కుంటూ అని చెప్పి బాలు అనబోతుంటే, ఏ ఇంకోసారి రోహిణిని ఫ్రాడ్ అంటే నేను ఊరుకోనని మనోజ్ అంటాడు అనమాట. చెప్పకుండా వెళ్ళిపోయిన వాళ్ళను పార్లర్ అమ్మ అనరు, పారిపోయిన అమ్మ అని అంటారు అని బార్లు సెటైర్ వేస్తాడనమాట. మా తోటి కోడలు వీళ్ళ అన్నయ్య మీద అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోయిందమ్మా, అందుకే వచ్చి ఇక్కడ వెతుకుతున్నామని మీనా చెప్తుందనమాట. ఎవరో చెప్పారు తనకి ఏపీ పాలెం బస్సు ఎక్కిందని, అందుకే ఇక్కడ బంధువులు ఎవరైనా ఉన్నారేమో అని ఇక్కడికి వచ్చాము, ఇంకా చింటూ కనిపించేసరికి మీ ఇంటికి వచ్చామని బాలు అంటాడనమాట. తన పేరు రోహిణి, ఆ పేరుతో ఇక్కడ ఎవరైనా ఉండేవాళ్ళ అని మీనా అడుగుతుంది అనమాట. లేదమ్మా, నేను తనను ఒకసారి ఇక్కడ చూసింది, అంతగా గుర్తులేదని ఆవిడైతే సమాధానం చెప్తారనమాట. మనోజ్ ఫోన్లో ఫోటో కూడా చూపిస్తాడనమాట. ఆ ఫోటో నేను చూస్తానని చింటూ అంటే వద్దంటుంది సుగుణమ్మ. చూస్తే ఆ పిల్లోడు గుర్తుపడతాడు కదా, అత్త అని పిలుస్తాడు కదా అందుకని. అయినా ఈ ఊరు ఎందుకు వచ్చినట్లు అని బాలు అంటే, మధ్యలో చాలా ఊర్లు ఉన్నాయి, అక్కడ దిగిపోయిందేమో అని సుగుణమ్మ అంటుంది. రే ఇక్కడ దొరకకుంటే నువ్వు వెళ్ళి మలేషియా వెళ్ళి వెతుక్కోవాల్సిందని బాలు అంటాడు. ఇక దాంతో మనోజ్ బాగా డల్ అయిపోయి ఏడుస్తూ ఉంటాడనమాట. నేనేం తప్పు చేశాను, నా వల్లే మనసు విరిగిపోయి వెళ్ళిపోయింది అన్నీ కన్నీళ్లు పెట్టుకుంటాడనమాట. ఇంక రోహిణి ఎంత బాధపడిందో, ఎక్కడికి వెళ్ళిపోయిందో అని మనోజ్ అంటూ ఉంటాడు. ఎవరో అమ్మాయిని నమ్మి మోసపోయాను, ఇక జీవితమే నాకు లేదనుకున్నాను, కానీ రోహిణి దేవతలా వచ్చింది, మా అమ్మ తర్వాత తనే నన్ను ప్రేమగా చూసుకుందని బాధగా చెప్తాడు మనోజ్. దానికి రోహిణితో పాటు బాలు కూడా కాస్త ఎమోషనల్ అయి చలించిపోతాడనమాట. ఏదో కోపంలో వెళ్ళిపోయినట్టుంది, కానీ మీకోసం తప్పకుండా వస్తుంది బాబు, మీ అమ్మలాంటి దాన్ని చెప్తున్నాను, ఖచ్చితంగా వస్తుందని ఆవిడైతే చెప్తారనమాట. లేదు రోహిణి జీవితంలో నన్ను క్షమించదు, నిజంగా నేను మోసం చేశాను అనుకుంటుంది, ఉద్యోగం పోయిందని తెలిస్తే బాధపడుతుందని దాచిపెట్టాను తప్ప మోసం చేయాలని కాదు, తనకు ఎలా తెలుస్తుంది, ఎవరు చెప్తారు, ఎక్కడని వెతకాలి, తను ఎక్కడుందో ఎలా తెలుస్తుంది, ఎవరు చెప్తారు, ఎక్కడని వెతకాలి, మళ్ళీ కనిపిస్తుందో లేదో అని వణికిపోతున్నాను అని మనోజ్ చాలా బాధపడుతూ ఉంటాడనమాట. ఏ ఏంట్రా ఇది, నీకు కూడా ఏడుపు వస్తుందా, మోసం చేసే నాన్న అమ్మలాగా అందరూ సర్దుకుపోతున్నావా అని బాలు అంటాడనమాట. నిజమే రోహిణి కనిపిస్తే క్షమించమని అడుగుతాను, నాకు ఏ శిక్ష వేసినా భరిస్తానని మనోజ్ అంటాడనమాట. ఎంతగా ప్రేమించే భర్త అని ఏ భార్య దూరం చేసుకోదు బాబు, ఖచ్చితంగా తిరిగి వస్తుందని సుగుణమ్మ గారు అంటారనమాట. మీరు భలే చెప్తారమ్మా, ఆవిడేదో మీ ఇంట్లోనే ఉన్నట్లు అని బాలు అంటాడు అనమాట. దాంట్లో ఇంకా ఆవిడ ఇంకా షాక్ అవుతుంది అనమాట. రోహిణి సుగుణమ్మ ఇద్దరు షాక్ అవుతారు. ఎక్కడని వెతకాలో ఏమో అని బాలు అంటుంటే తర్వాత తర్వాత అని ఇంకా అనుకొని బాలు వాళ్ళు వెళ్ళిపోతారనమాట. సుగుణమ్మ లోపలికి వెళ్ళిపోతుంది. విన్నావా అల్లుడు గారు మాటలు వింటుంటే మోసం చేసినట్లు అనిపిస్తుందా? దానికే కాపురం కూల్చుకుంటావా? ఏ భర్త అబద్ధాలు చెప్పట్లేదా? నిజానికి నువ్వు చెప్పే అబద్ధాలు బయటపడే వరకే నువ్వు మంచిదని, అవన్నీ బయటపడిన రోజు నీ కోసం ఇలాగే ఏడుస్తాడా, చీ కొడతాడు అన్న అబద్ధాలు చెప్పావు. ఇప్పటికైనా అర్థం చేసుకో, నీకోసం ఒక మంచి కుటుంబం ఎదురు చూస్తుంది. ఇవన్నీ మర్చిపోయి వెళ్ళి మీ అత్తగారింటికి వెళ్ళి కాపురం చేసుకో. ఇక నుంచి అల్లుడు గారిని బాగా చూసుకొని రోహిణికి చెప్తుందన్నమాట సుగుణమ్మ. ఇంకోవైపు బాలు వాళ్ళు వెతుకుతూ ఉంటారు. నాకెందుకో తను ఇక్కడికి రాలేదని అనిపిస్తుందని మీనా అంటుందన్నమాట. సరే రోహిణి వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిందేమో అని చెప్పి మీనా అంటే మనోజ్ అందరినీ అక్క అందరినీ అడిగా అక్కడికి వెళ్ళలేదట అని చెప్తున్నాడు అనమాట. చెప్తాడు, ఇంత పకడ్బందీగా వెళ్ళిందంటే ఎవరు వెతకతని తెలుస్తుంది. నీ దగ్గరికి వచ్చిన అమ్మాయిలు ఏంట్రా అలా పారిపోతున్నారు, ఆ అమ్మాయి నీ దగ్గర డబ్బులు తీసుకొని పారిపోయింది, ఇప్పుడు నువ్వు మోసం చేసావు, నీ ఏమి వెళ్ళిపోయిందని బాలు మళ్ళీ వాళ్ళ అన్నయ్య మీద సెటర్లు వేస్తాడనమాట. వెళ్ళేటప్పుడు రుద్రాక్ష కొనిస్తాను, కాశీకి పంపిస్తాను, వెళ్ళి సన్యాసం తీసుకో, నీకు అదే కరెక్ట్ అని బాలు వాళ్ళ అన్నయ్య మీద మళ్ళీ సెటర్లు వేస్తూ ఉంటాడు. ఇంకా తర్వాత కారులో ముగ్గురు వెళ్తుంటారనమాట. పోలీస్ స్టేషన్కి వెళ్దాం, రోహిణి కనిపించట్లేదని కంప్లైంట్ ఇద్దామని అంటాడు మనోజ్. ముందు ఇంటికి వెళ్దాం, నాన్న అడిగిద్దామని బాలు అంటాడు అనమాట. సరే అని ముగ్గురు ఇంటికి వెళ్తారు. వెళ్ళి చెప్తారు, వాళ్ళు అడుగుతారు అనమాట, ఏదిరా రోహిణి కనిపిస్తున్నాను? లేదు నాన్న రోహిణి ఎక్కడ కనిపించలేదు, తిరిగి తిరిగి వచ్చామని మనోజ్ అంటాడు అనమాట. ఇంకా బాలు పంచులేస్తూ ఉంటాడు, నాన్న వీడే నాన్న అంతా చేసింది, రోహిణికి ఇంట్లో ఉండాలంటే అసహ్యం పుట్టేలా చేశాడు, పైగా నా బాధలో నేనంటూ నన్ను సన్యాసంలో కలిసిపో అంటున్నాడు అని మనోజ్ అంటాడు అనమాట. సారీ సన్యాసంలో కాదు సన్నాసుల్లో కలిసిపో అని చెప్పాల్సిందని బాలు ఇంకా రెచ్చగొడతాడనమాట, పుండు మీద కారం చల్లినట్టు. రే ఇంకో మాట మాట్లాడితే ఏం చేస్తానో నాకే తెలియదు, నా లైఫ్ సర్వనాశనం చేసావని మనోజ్ కోప్పడతాడనమాట. వీడి కోసం ఊరంతా తిరిగా ట్రిప్స్ అన్ని క్యాన్సిల్ చేసుకొని తిరిగి ఇంటికి వచ్చి ఈ అమ్మావతికి ఏం చెప్తున్నాడు చూడని బాలు అంటాడనమాట. రెండు వందల కిలోమీటర్లు తిరిగాను, కిలోమీటర్కి పదిహేను రూపాయలు మూడు వేలు ఇచ్చేయి, తీరా తీరా డబ్బులు, నువ్వు విషపు నాగురా తేలుకొండివిరా అని బాలు అంటూ ఉంటాడనమాట. చూడు నాన్న వీడెప్పుడు డబ్బులు డబ్బులు అంటూనే ఉంటాడని మనోజ్ అంటాడు. నేనా నలభై లక్షలు ఎత్తుకెళ్ళింది ఎవడరా, పని పాట లేనోడా, పార్కులో పడుకునేటోడా అని బాలు అంటాడనమాట. ఇంతలో బాలు ఆపు అని చెప్పి రోహిణి ఇంట్లోకి వస్తుందనమాట. మంచి ఇచ్చి వాళ్ళందరికీ ట్విస్ట్ ఇస్తుందనమాట. వాళ్ళంతా షాక్ అవుతారు రోహిణిని చూసి. ప్రభావతి అయితే సంతోషపడుతుంది అనమాట. అది చూసి ముగ్గురు షాక్ అవుతారు. మనోజ్ మాత్రం సంతోషపడతాడు. ఇంక రోహిణి అంటూ వెళ్ళి హక్ చేసుకుంటాడు మనోజ్. తర్వాత కాళ్ళు లాగేస్తున్నాయని బాలు చెప్తే మీనా కాళ్ళు పడుతుంది అనమాట. కమింగ్ అప్లో మరి ఒక మగాడికి అసలైన హాయి సుఖం ఎక్కడ దొరుకుతాయో తెలుసా, ఇలా పచ్చి సేవలు చేసినప్పుడు నీకు నొప్పి పెట్టడం లేదని బాలు అంటాడు. ఇప్పుడు నా కాళ్ళు పడతారా ఏంటి అని మీనా అంటుందన్నమాట. దాంతో ఇటు ఇవ్వు అని మీనా కాళ్ళని పట్ పడతాను అని బాలు పట్టుకుంటాడు అనమాట. కానీ మీనా పట్టుకొనివ్వదు. ఆ తోపులాట్లో ఒకరిపై ఒకరు పడి రొమాంటిక్ వీళ్ళకి వీళ్ళకి ఎప్పుడు స్వప్నాలు ఇలాగే జరిగేది, నొప్పులు వచ్చినప్పుడు ఏంటి బెట్టి చేస్తున్నావు అని బాలు అంటే అది బెట్టు కాదు సిగ్గు అని మీనా అంటుందన్నమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ ఎవరికైనా నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.